ఇది ఆఫ్ చేయాలి. నీకు ఒక వీడియో ఆఫ్ కావాలట్నా?
నిన్న ఎక్కిరటనా, రాత్రి ఎక్కిరు?
రాత్రి.
నిన్న సాయంత్రం.
మాకు పొద్దుగా 9 గంటల దాకా ఎవరు తెలియదు. ఎందుకంటే న్యూస్ చూస్తున్నాం కానీ అది మరి వీళ్ళు ఇలా పోయిరనేది ఎవరు తెలియదు కదా.
అదే కరెక్ట్, మనకు మా దాని మీద ఉండదు కదా.
ఉండదు. అయితే మా కోడలు అక్క వాళ్ళ ఇంటికెళ్ళే పోయారు కదా.
ఉమ్, ఉమ్,
అరే ఇది ట్రావెల్స్, కావేరీ ట్రావెల్స్లోనే పోయి బుక్
ఈడనే ఉన్నాం, ఈడనే ఉన్నాం.
ఉమ్, అవును.
చేసిందే, వాళ్ళు అల్లకెళ్ళే పోయిండ్రని ఆడికి కావేరీ ట్రావెల్స్కి పోయారు.
ఉమ్,
పోతే ఆడ లిస్ట్ చూసిరట. లిస్ట్ చూస్తే వీళ్ళ పేరు ఇద్దరు ఉంది.
లిస్ట్లో ఉన్నాయి.
ఇక అప్పుడు కన్ఫామ్ అయ్యి వీళ్ళు ఆడిపోయారట.
ఉమ్.
ఆడికి మన కర్నూలు పోయారు.
కర్నూలు వెళ్ళిరా ఆల్రెడీ?
పోయారు, చేరిర్రు, అయ్యి ఆల్రెడీ చేరిర్రు.
చేరుకురా? రాత్రే పోయారేమో.
లేదు సార్.
మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ పోయారా?
అదే 9 గంటల తర్వాత తెలిసింది సార్.
అవునవును.
ఇప్పుడు కావేరీ ట్రావెల్స్ పోయి వాళ్ళు తెలుసుకున్నారు.
ఉమ్,
తెలుసుకున్నాక ఆడ ఫోటోలు అన్నీ ఉన్నాయి, అది ఆధార్ కార్డు ఆధార్ కార్డు అవన్నీ ఉన్నాయి. అయితే వాళ్ళకి కన్ఫర్మ్ అయినాకనే వీళ్ళు మాకు ఫోన్ చేసి వాళ్ళు వెళ్ళిపోయారు అక్కడ కర్నూలుకి వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్.
హాస్పిటల్ ఉన్నారు, కొంతమంది చనిపోయారు, కొంతమందికి హాస్పిటల్ ఉన్నారు.
అలా గాయాలతో ఉన్నారని చెప్పి
తెలుసుకుందామని వాళ్ళ అన్న గురుమూర్తి కూడా పాపన పెట్టారు.
రావణపేట ఆయన గురుమూర్తి
పాపనపేట సర్పంచ్. వాళ్ళ చెల్లెలే అన్నట్టు ఇప్పుడు చనిపోయింది.
చెల్లెలే కదా.
సొంత చెల్లెలు.
చెల్లె, సొంత చెల్లెలే.
రావణపేటకి వెళ్ళి ఇచ్చారు.
పవన్
సరే.
అయితే నాకు పోయేటప్పుడు వాళ్ళు ఫోన్ చేసారు, మామ గిట్ల గిట్ల సంగతి ఏంటంటే మనం రావాలంటే వద్దుగా నువ్వు ఉండు, మేము పోతాము అని వీళ్ళు ఇడికెళ్ళి పోయారు.
ఉమ్, ఉమ్.
హైదరాబాద్కి వెళ్ళి మా కొడుకు, చిన్న కొడుకు హైదరాబాద్ ఉంటాడు,
ఇప్పుడు వాళ్ళ భర్త ఏడు ఉంటాడు?
వాళ్ళ భర్త మస్కట్ ఉంటాడు.
మస్కట్లు ఉంటాడు. ఈమె కూడా పోయేది ఉండే యాక్చువల్లీ.
మొన్న హెల్ప్ సార్, ఈమె జర ఆరోగ్యం బాగలేదు. అట్లనే మీ బిడ్డని కూడా ఆడ బెంగళూరు
ఆయనకు ఏంటి, మస్కట్లో ఏం చేస్తే
సాఫ్ట్వేర్.
దింపేసి.
సాఫ్ట్వేర్ ఇంజనీరా? కొడుకు సాఫ్ట్వేర్ ఇంజనీరా?
సాఫ్ట్వేర్.
మీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
ఈ పెద్ద ఆయన భార్యనా ఇప్పుడు?
ఈ పెద్ద భార్య,
భార్య బిడ్డ.
చిన్న ఆయన హైదరాబాద్ ఉంటాడు.
ఉమ్.